హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో గోరుచిక్కుళ్ళ కొబ్బరి కారం చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. అందుకు ఇక్కడ నేను గోరుచిక్కుళ్ళు పావు కేజీ తీసుకున్నాను. వాటిని మనము కుక్కర్లో వేసుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వీటితో పాటు రెండు టీ స్పూన్ల పుట్నాల పప్పు, కూరకారము, ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత కరివేపాకు రెబ్బలు కొన్ని, ఒక మీడియం సైజు పెద్దులపాయ సన్నగా చాప్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. వీటిని అన్నింటిని పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, తీసుకున్న పుట్నాల పప్పు, వీటితో పాటు మనం ఇక్కడ కూరకారము, కూరకారంతో పాటు మనం ఇక్కడ ఉప్పు అనేది యాడ్ చేసుకుని దీన్ని మనము పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇంకా ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇంకా మనం గోరుచిక్కుళ్ళ కూర కోసము ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాండీ పెట్టి బాండీ వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత పోపు మొత్తం యాడ్ చేసుకోవాలి. పోపుతో పాటు మనం వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఆవాలు చిటపట్ట వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వీటితో పాటు అర టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా ఉల్లిపాయలు మెత్తగా మనం మగ్గించుకోవాలి. ఈ పసుపుతో పాటు మనం ఇక్కడ ఉప్పు అనేది యాడ్ చేయట్లేదండి. ఇంతకుముందు మనం పౌడర్ చేసుకునేటప్పుడు పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి పౌడర్ చేసుకునేటప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇంకా ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు ఇలా మెత్తగా మగ్గిన తర్వాత గోరుచిక్కులు ఉడికించుకున్నాం కదండి, ఆ గోరుచిక్కుళ్ళని ఈ ఉల్లిపాయల్లో ఈ పోపులో మనం యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం గోరుచిక్కులు ఉడికించుకునేటప్పుడు కొంచెం చిన్న పలుకు ఉప్పు అనేది యాడ్ చేసుకుని మనం ఉడికించుకోవాలి. ఎందుకంటే గోరుచిక్కులు సప్పగా లేకుండా కొంచెం ఉప్పగా బాగుంటాయండి ముక్కకి తగిలి. ఇంకా ఆ తర్వాత మనం ఇలా వేయించుకున్న గోరుచిక్కుళ్ళల్లోకి ఇంకా మనము ముందుగా చేసుకున్న పుట్నాల ఎండు కొబ్బరి పౌడర్ అనేది యాడ్ చేసుకుని ఒక్క నిమిషం అంటే ఒక ఐదు నిమిషాలు అనేది లో ఫ్లేమ్లో మగ్గించుకొని ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఈ కర్రీని వేరే గిన్నెలో మార్చుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.